బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ కూడా ఎంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ రోజున మా మిసెస్ మా అత్తయ్య గారు తెచ్చినటువంటి మామిడికాయ పచ్చడితోటి భోజనం ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మనము ఈ మామిడికాయ పచ్చడితోటి భోజనాన్ని టేస్ట్ చేద్దాము. ఈ మామిడికాయ పచ్చడి ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నిజంగా మామిడికాయ పచ్చడి చాలా బాగుందండి. నేను టేస్ట్ చూశాను. పచ్చడి అంటే మనందరికి కూడా ఎంతో ఇష్టం కదండి. ఈ మామిడికాయ పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంది. ఇప్పుడే వేడివేడిగా రైస్ వేసానండి. చక్కగా రైస్ పెట్టాను మా హస్బెండ్కి. ఆ రైస్లో మామిడికాయ పచ్చడి వేసి కొంచెం చెక్కలు వేసానండి నంజుకొని తినడానికి. అలాగే పెరుగండి. ఏమండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడితో మొదటి ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోనికి మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
ఆహా, మామిడికాయ పచ్చడి చాలా రుచిగా ఉంది.
అవునండి, నేను కూడా టేస్ట్ చూశాను.
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా ఎంతో బాగుంది. అలాగే మామిడికాయ పచ్చడి మనం ఎప్పుడైనా సరే వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనము పచ్చడి తినేటప్పుడు ఏదైనా నంజుకొని తినటం చాలామందికి అలవాటుగా ఉంటుంది. ఈరోజైతే మా దగ్గర చెక్కలు ఉంటే అవి వేసానండి. మా హస్బెండ్ తింటూ ఉన్నారు.
నిజంగా మామిడికాయ పచ్చడిలోకి ఈ చెక్కలు నంచుకొని తింటుంటే బా, ఆ రుచే వేరుగా ఉంది.
నిజంగా పేదవాడికి ఇంతకన్నా కూడా పండుగ ఏం ఉండదండి. పచ్చడితో ఒక ముద్ద అన్నం, అలాగే కొంచెం పెరుగుంటే చాలు, తృప్తిగా భోంచేస్తాము. అలాగే రకరకాల కూరలు వండుకున్నప్పుడు కన్నా కూడా ఈ పచ్చడి రుచి అమోఘంగా ఉంటుంది. ఆ పచ్చడిలో ఉండే కమ్మదనం ఏ కూరతో కూడా రాదండి. అందుకే మన వాళ్ళకి పచ్చడి అంటే చాలా ఇష్టము కదండి ఫ్రెండ్స్.
అవును, ముఖ్యంగా మామిడికాయ పచ్చడి అంటే ఎంతోమంది ఇష్టపడతారు, ఎక్కువ మంది ఇష్టపడే పచ్చడి.
మీకు మామిడికాయ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, అందరూ ఇష్టపడతారు. ఫ్రెండ్స్, మీకు మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.